హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మా ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు మనం చాలా రుచిగా తక్కువ పదార్థాలతో బఠానీ కర్రీని తయారు చేసుకుందాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వేడెక్కాక అందులో పోపు దినుసులను వేసుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత కొద్దిగా అందులో పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఆ తరువాత మనం 2 ఎండుమిర్చీలను చీలికగా వేసుకోవాలి. ఇలా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తరువాత మనం శుభ్రం చేసుకున్నటువంటి పచ్చి బఠానీలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత అందులో తగినటువంటి ఉప్పు, 2 స్పూన్ల కారం, తరువాత కొద్దిగా పసుపు, ఆ తరువాత మనం వేయించి పెట్టుకున్నటువంటి ధనియాల పౌడర్ను 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తరువాత ఒక్కసారి తీసుకుని ఆ తరువాత మనం ముందుగా మిక్సీకి పట్టుకున్నటువంటి టమాటా ప్యూరీ పేస్టును వేసుకోవాలి. ఒకసారి కలిపెట్టుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకోవాలి. ఆ తరువాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినటువంటి ఒక పెద్ద గ్లాస్ వాటర్ని మనం పోసుకోవాలి. పోసుకున్న తరువాత కుక్కర్కి మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వేసుకుని పెట్టుకున్న తరువాత కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీని చపాతీ, పూరి, రొట్టె, అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్.